గూండాగిరి జరిగింది, దాని మీద పోవాలి. ఫోన్ ట్యాపింగ్ కేసులో దాని మీద పోవాలి. మళ్ళీ నువ్వు వచ్చి మాయ మాటలు చెప్తావా అంటుండు, నా కేడర్ కోసము నా ప్రజల కోసం నా జైలుకు పోతా అంటున్నావు. నీ ఓటికి పో ఫస్ట్, తర్వాత వాళ్ళ ఓటికి పోదు. కానీ నీకు ఇదంతా నీకు అలవాటే కదా. వేరే పార్టీలో ఉన్నప్పుడు, టీడీపీలో ఉన్నప్పుడు అందరినీ పంపించి నువ్వు పోయినవు టీఆర్ఎస్లకి, అట్లే జైలుకి కూడా నీ కింద ఉన్న వాళ్ళందరూ పంపించి నువ్వు కూడా పోదు. కానీ ఊరుకునే కొద్దిగా ఎక్కువైపోతుంది. ఇప్పుడే చెప్తున్నా అందరికీ కూడా, అది ఎవరు మోసం చేసినా ఊరుకునేది లేదు, అది ఏ పార్టీ వాళ్ళైనా. మరియు ఎవరికైనా ఏదైనా అనేక ముందు, ఆరోపణలు చేయకముందు మీ దగ్గర ప్రూఫ్లు ఉంటే మాట్లాడండి. ఇప్పుడు అన్నోళ్ళందరూ కటకటాలు లెక్క పెట్టండి ఇప్పుడు. మరి ఈనాడు అంటున్నారే, మరి ఆనాడు మా కార్యకర్తలు జరిగినప్పుడు మరి మీరెవరు ఎందుకు మాట్లాడలేదు? మాట మాట్లాడితే మరి మేము ఎవరు కేసులు పెట్టలేదు అంటున్నారు. మా వాళ్ళ మీద కేసులు లెక్క 1,90,000 ఉన్నాయి, నేను చూపిస్తాను. ఒక్కొక్కరు మాట్లాడిస్తే ఈ సోషల్ మీడియా కాదు, చిన్న స్థాయిలో లీడర్లు కాదు, సెకండ్ స్థాయి లీడర్లు కాదు, మండల స్థాయి కాదు, గ్రామ స్థాయి కాదు, అందరి మీద నువ్వు పెట్టినోళ్లే కదా. మరియు మరి ఇక్కడికి వచ్చి నువ్వు ముసలి కన్నీళ్ళు కారుస్తున్నవే, మరి ఇంతవరకు ఏమైపోయింది? మరి మా వాళ్ళ మీద కేసులు పెట్టినప్పుడు అయినా కానీ చట్టానికి ఎవరు చుట్టాలు కాదు, చట్టం పని చట్టం చేసుకెళ్లాల్సిందే. మరి ఇంకొకసారి చెప్తున్నా దయాకర్రావు గారు, ఇది ఓన్లీ ఎగ్జాంపుల్ వరకే, ఇది ఓన్లీ శాంపుల్ వరకే. ఇంకా ముందు ముందు ఇలాంటి ఎన్నో రాకపోతాయి. ఎందుకంటే మా దగ్గరికి ఎంతో మందిని రోజు వస్తున్నారు, వాళ్ళ భూములు కబ్జాలైనాయి అని, వాళ్ళకి తీసుకున్నారని. ఇవన్నీ కూడా తప్పకుండా మేము మళ్ళీ ఇంకొక ప్రెస్ మీట్ పెట్టి మీరు ఏమి చేశారు, మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీ నాయకులు మీరందరూ ఏమి చేశారనేది కూడా తప్పకుండా మేము ఇదే ప్రెస్ మీట్కి మళ్ళీ తీసుకొస్తామని మీ అందరికీ మాటిస్తున్నా. మరియు మా నియోజకవర్గంలో నువ్వు తిరుక్కుంటా మళ్ళీ ముసలి కన్నీళ్ళు కార్చుకుంటా మళ్ళీ మా మీద బురద చల్లుకుంటా ఊరుకునేది లేదు. మా కార్యకర్తలు కానీ మా నియోజక ప్రజలను కానీ కంటికి రెప్పలాగా కాపాడుకుంటామని మళ్ళీ వాళ్ళకి మాటిస్తున్నా. నీకు అసెంబ్లీ ఎలక్షన్స్లోనే కాదు, పార్లమెంట్ ఎలక్షన్లో కానీ మూడు elections, MPT election, MLC elections, parliament elections, assembly ఎలక్షన్స్లో కూడా మా పాలకుర్తి నియోజక ప్రజలందరూ బుద్ధి చెప్పినా కానీ మీ లీడర్లకు కానీ మీకు కానీ బుద్ధి రావట్లేదు. ఖబర్దార్ దయాకర్రావు, టీఆర్ఎస్ బీఆర్ఎస్ లీడర్లకు కూడా మళ్ళీ చెప్తున్నాం, జోలి వస్తే మాత్రం ఊరుకునేది లేదు. తప్పకుండా మేము అది ఏదున్నా కానీ మేము ఇన్వెస్టిగేషన్ చేసే చేరిక చేసుకోవడం జరిగింది. మరి మాలా కూడా మీరు నిరూపించుకోండి. మేము ఏదన్నా ఆరోపణలు వచ్చినాయి అంటే మేము నోరిప్పక ముందు మేము అదంతా ఇన్వెస్టిగేషన్ చేసుకున్న తర్వాతనే మాట్లాడుతున్నాము. ఈరోజు ఇక్కడ మాట్లాడుతున్నాము, ప్రజల ముందు, మీడియా ముందు కూర్చొని మాట్లాడుతున్నామంటే నువ్వు తప్పకుండా ఇప్పుడు మొన్న ఇందాకలా ఒక లీడర్ మాట్లాడతాడు ప్రెస్ మీట్లో, ఏమని? గేమ్ ఇప్పుడు స్టార్ట్ అయిందని. గేమ్ ఇప్పుడు స్టార్ట్ అవటం కాదు,
ఇప్పుడే స్టార్ట్ అయింది. నిజంగా ఇప్పుడే స్టార్ట్ అయింది.
నిజంగా ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది, నాకు గుర్తుపెట్టుకోండి. గేమ్ ఆడటం కాదు, గేమ్లో ఏ కార్డు వచ్చిందనేదే మంచిది. గేమ్లో ఏ కార్డు వచ్చిందనేది. గేమ్ ఈ రోజు నుంచి మొదలవుతుంది, కాసుకోండి ఒక్కొక్కళ్ళు. Thank you.